U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో దాని గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Immandi Rama Rao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారో, ఏదైతే లడ్డు వివాదం మీద నిన్న ప్రెస్ మీట్ పెట్టారో, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లకుండా పోస్ట్ పోన్ చేశారో, ఎందుకు పోస్ట్ పోన్ చేశారో అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇంకోటి ఏంటంటే నా మతం మానవత్వం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రక్షాళన చేయడం జరిగింది. సో దానికి మీరేమంటారు?
ఇప్పుడు మానవత్వం అనేది ఏదైనా ఉందంటే అది నిన్నటితో చచ్చిపోయింది.
ఎందుకు సార్? ఎలా?
ఆ పదానికి వేరే అర్థం వెతుక్కోవాలి. అంటే మానవత్వం అంటే మారణకాండ, లేకపోతే మానవత్వం అంటే దీన్ని అత్యాచారమా, గొడ్డలతో నరకడమా, ఎంతమందిని చంపడం మానవత్వం? చంపేసి మానవత్వం అంటే ఎలాగవుతుంది? సుధాకర్ని చంపారు మానవత్వం, ఎవరో నాగార్జున చంపారు అక్కడ బాపట్ల దగ్గరే మానవత్వం, కాల్చేశారు. తర్వాత ఏమో అత్యాచారం చేసి ఒక అమ్మాయిని చంపేశారు మానవత్వం. దిశ అని చట్టం పెట్టి పదిహేను వందల మందికి అత్యాచారాలు జరిగినట్టయితే దిక్కు దివానా లేకుండా కిమ్మనకంట కూర్చోవడం మానవత్వం. అసలు మీ నామినేషన్ వెళ్ళేవాడికి చెయ్యి నరికేయడం మానవత్వం, అందరినీ బెదిరించడం మానవత్వం, అమరావతి ఇళ్లల్లో చొరబడి గంజాయి పెట్టడం మానవత్వం, వాళ్ళని అక్రమ అరెస్టులు చేయడం మాన ఒక మానవత్వమా? ఇన్ని మానవత్వాలు ఉన్నాయో ఆ మహానుభావుడి దగ్గర. చివరకు తల్లిని పంపించేయడం మానవత్వం, చెల్లిని ఏడిపించడం మానవత్వం. ఈరోజు సిగ్గు లేకుండా నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడిపోయినప్పుడు కూడా రేసు ఏదో అంటారు కదా దాన్ని, అలాగా అరవడం కూడా మానవత్వమే. అసలు నీ తాలూకు ఆ బ్రెయిన్ ఏమిటో మరి తెలీదు. ఆ బ్రెయిన్ని పరిపాలన మీద పెట్టినట్టయితే ప్రజలు చక్కగా ఎంపిక చేసుకునేవారు కదా. ఇది మ్యాండేటు, ప్రజలు ఇచ్చిన మ్యాండేటు. నువ్వు అసమర్థుడివిరా, నువ్వు మంచివాడివి కాదు, నీదంతా మారణకాండ, దీన్ని మాకు అవసరం లేదు, కబ్జాదారుడివి. పూర్వం ఎప్పుడో పురాణాల్లో చదువుకున్నాం, హిరణ్యాక్షుడు భూమిని చా చాపలాగా చుట్టుకొని వెళ్ళిపోయాడని చెప్పేసి. మళ్ళీ ఈ మహానుభావుడు హిరణ్యాక్షుల్లా తయారయ్యాడు. ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ ఆ భూమిని చాపలా చుట్టేస్తాడు. ఈయన సహాయకులు విజయసాయిరెడ్డి స్వామి, ఇది స్వరూపానందేంద్ర స్వామి అని ఉన్నారు కదా విశాఖపట్నంలో, వీళ్ళందరూ బినామీలు మాట. ఇలాగ మానవత్వాలు ఎన్నున్నాయో అన్ని రకాలుగా నువ్వు సమర్థుడివి. సాక్షాత్తు రాజారెడ్డి గారి, అంటే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పలేను నేను, రాజారెడ్డి గారి వారసుడివి నువ్వు. ప్రత్యేకించి మానవత్వమే నా మతం అని పెద్ద పెద్ద ప్రవక్తలు చెప్పలేకపోయారు, కానీ నువ్వు చెప్పగలుగుతున్నావు అంటే నీ గుండె ధైర్యాన్ని అభినందించాలి. ఒకటి, అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడు? నీ
అంటే ఇప్పుడు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంకి నన్ను వెళ్ళనివ్వకుండా ఆపుతున్నారు అండ్ వాళ్ళ మేయర్‌లకి గాని, వాళ్ళ కార్యకర్తలు గాని, వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు గాని నోటీసులు పంపిస్తున్నారు. నన్ను కావాలనే చంద్రబాబు నాయుడు గారు తిరు తిరుపతికి వెళ్ళనివ్వకుండా ఆపుతున్నారు, నోటీసులు ఇస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
అవును, కావాలని తెలుగుదేశం పార్టీని నువ్వు ప్రవోక్ చేస్తున్నావు. ఒకప్పుడు గుడిని ఇంటికి తీసుకొచ్చిన మహానుభావుడు నువ్వు. తిరుపతి గుడిని ఇంటికి తీసుకొచ్చి తాడేపల్లి ప్యాలెస్లోకి సెట్టింగ్ వేయించుకొని అక్కడ వెంకటేశ్వరుడు, ఆర్టిఫిషియల్ వెంకటేశ్వరుని పెట్టి మంత్రాలు చదివి నీ భార్యను కూడా అడ్డంగా లాగి ఆవిడ ప్రసాదం ఇచ్చినట్టయితే వెనక్కి వేసుకొని తీర్థం పుచ్చుకొని, ఆ తీర్థం పుచ్చుకున్న తర్వాత ఏమి చేయాలో తెలియక, రాసుకోవాలో తలకి ఆర్చుకోవాలో తెలియక, అంటే సంప్రదాయాలు వాళ్ళకి తెలియవు కదా. ఇంతటి గందరగోళానికి నెలవైన నువ్వు ఈరోజు దేవుడి గురించి మాట్లాడే అర్హత ఎక్కడిది? నెంబర్ వన్. రెండు, అక్కడ దేవస్థానంలో వేంగమాంబ అన్న వితరణలో పురుగులు పడుతున్నా నువ్వు పట్టించుకున్నటువంటి నాయకుడివి ఈరోజు దేవుడి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది? రెండు, పింక్ డైమండ్ పోయిందని చెప్పించావు, దొరికిందని చెప్పించావు. ఇంత నీకంటే దాన్ని ఏమంటారంటే నక్కబుద్ధి. ఇలాంటి బుద్ధి ఉన్నవాడు నువ్వు దేవుణ్ణి చూడడానికి అర్హుడువా? రెండు, అన్యమతస్థులకేమో దేవుడి గుడిలోకి ప్రవేశం లేదనేది ఏ గుడికి ఉన్నటువంటి సాంప్రదాయాలు ఆ గుడికి ఉంటాయి.
ఒక దళిత
అంటే నువ్వు అరవై ఐదు మందిని పెట్టావు, నువ్వు దేవుడు భక్తుడివా? చెప్పండి సార్ మీరు.
సో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంటారో ఒక దళితుడిని గుడికి రాకుండా ఆపుతున్నారని, ఒక దళితుడిని ఒక ప్ర తీసుకొచ్చారో దానికి మీరే ఉంటారో? నిజంగా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక దళితుడిని ఎందుకు గుడికి వెళ్ళనివ్వకుండా ఆపుతున్నారు?
ఎవరు ఎవరు దళితుడు? జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి దళితుడా? ఎవరు చెప్పారు?
జగన్మోహన్
డిక్లేర్ చేయమని చెప్పండి. అలా కాదు, మొత్తం దళిత వర్గాల వారందరినీ కూడా కింద మంట పెట్టి రెచ్చగొట్టడం. నీ తాలూకు ప్రతి ఆలోచన కూడా రాజకీయమే. ఎవరైనా సరే అత్యాశకు పోయినట్టయితే వాళ్ళు అత పాతాళానికి పోతారు. ఇప్పటికి నీకు రెండు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు నీ పార్టీలో, వాళ్ళు కూడా పోతారు అన్నమాట. దళితుడిని రెచ్చగొట్టడం ఏంటి? నువ్వు దళితుడని చెప్పు, చెప్పు, ఒప్పుకో, క్లారిటీ ఇవ్వు.
ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రతి గుడిని నేను అనుసరిస్తాను, అనుసరిస్తారని చెప్పారు. ఇంకోటి ఏంటంటే నేను బైబుల్ని రెస్పెక్ట్ చేస్తాను, ఖురాన్ని రెస్పెక్ట్ చేస్తాను, ఇంకోటి ఏంటంటే భగవద్గీతను రెస్పెక్ట్ చేస్తాను, ఇంకోటి ఏంటంటే సిక్కిజం ఏదైతే గురుద్వారా ఉన్నారో దాన్ని అన్నిటికీ రెస్పెక్ట్ ఇస్తున్నారు. అలాంటి వ్యక్తిని నన్ను రాకుండా ఎందుకు ఇంత డట్టి డర్టీయెస్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తారు. ఇంకోటి ఏంటంటే ఇదే లడ్డు వివాదంలో దానికి డైవర్స్ చేస్తున్నారు అంటున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ అని అంటున్నారు.
చాలా బాగా. అవును అవును. ముందు మీరు చెప్పిందని నేను సమాధానం చెప్తాను. నేను బుర్రలో గుజ్జున్నవాడు, ఏ మాత్రం మొత్తం చదువుకున్నవాడు ఒకే మతాన్ని యాక్సెప్ట్ చేయడం కాదు. మన మతాన్ని మనం గౌరవించుకుంటాం, ఇతర మతాల్ని గౌరవిస్తాం, మన మతాల్ని మనం నమ్ముకుంటాం. అలాగైనట్టయితే నువ్వు హిందువులు, ముస్లిం, ముసల్మాన్లు, క్రిస్టియన్స్, సిక్కులు వీళ్ళ తాలూకు పుస్తకాలు ఎవరు చదవటం లేదా? హిందువులు చదవడం అంటే గౌరవించడమే కదా. ఒక ముస్లిము భగవద్గీత కాదు, శ్లోకానికి అర్థం చెప్పాడు. ఆయన ముస్లిం కాదా? ముస్లిమే. దాంట్లో ఉన్న మంచిని తీసుకున్నాడు. అర్థమైందా? గురునానక్ తాలూకు పుస్తకం నేను చదివాను, ఒక వీడియో ఫిలిం కూడా చేశాను. అయినంత మాత్రంలో ఆయన మతం పుచ్చుకున్నట్టు కాదు కదా. మంచి ఎక్కడున్నా సేకరించే గుణం అందరిలోనూ ఉండాలి. అదే కదా మనం కోరుకుంటుంది. నీగ్గా నీగ్గా నువ్వు ఏదోదో పునుకుంటూ అందరినీ రెచ్చగొట్టే ప్రయత్నం చేసినట్టయితే, నేను బైబిల్ చదివానండి, తప్పే ఉంది. నేను హిందువుని, పక్కా హిందువుని, తప్పే ఉంది బైబిల్ చదివితే. అలాగే సిక్కిజం చదివాను నేను. అలాగే మా క్రిస్టియన్స్ అంటే జనవరి ఫస్ట్ ఫస్ట్ గుడికి వెళ్ళేది నేనే హిందువుని, తప్పే ఉంది ఇందులో. నాకు విశ్వాసం ఉంది, వెళ్తాను. అలాగే నీకు అదే కదా అడిగారు, నీకు విశ్వాసం ఉంటే వెళ్ళవయ్యా. నాకు ఈ దేవుడి మీద సర్వసగ్ర సమగ్రమైనటువంటి విశ్వాసాన్ని నేను ఉంచుతున్నాను, రాసి వెళ్ళిపో. ఎవడు కాదన్నాడు? నీ దళితుడికి స్థానం లేదని చెప్పినట్టయితే అదే కదా చేశారు బ్రహ్మనాయుడు వీళ్ళందరూ కలిసి. పల్నాటి పల్నాడు మన పల్నాడులోనే బ్రహ్మనాయుడు ఏం చేశాడు? దళితులకు కూడా ఆలయ ప్రవేశం చేశాడు. చాపకూడు భోజనానికి ఆ రోజే కొన్ని వందల సంవత్సరాలకు ముందు హిందువులు, పక్కా హిందువులు స్వాగతం పలికారు, పెద్దపీట వేశారు. అవన్నీ చరిత్ర తెలుసుకోకుండా మాట్లాడడం, అజ్ఞానంతో మాట్లాడడం, ఏదో మాటని బుల్డో చేసి ఇంకేదో మాట అబద్ధం మాట్లాడితే అదే ప్రచారంలోకి వస్తుంది అనుకు అనుకోవడం జగన్మోహన్ రెడ్డి తాలూకు పొరపాటు. ఇవే నిన్ను పతనం చేశాయి, ఇవే నిన్ను ఈ స్థాయిలో నిలబెట్టాయి. ఇక ముందైనా నోరు కంట్రోల్ చేసుకో, తెలుసుకొని మాట్లాడు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.